వనపర్తి జిల్లా ఖిల్లా ఘనపురం మండలం సల్కలాపురం గ్రామంలో పాస్టర్ డేవిడ్ కుటుంబంపై జరిగిన దాడిని నేషనల్ దళిత జేఏసీ చైర్మన్ పెరికే వరప్రసాదరావు ఖండించారు. దేశంలో చర్చీలు, క్రిస్టియన్లపై దాడులకు ఇదొక ఉదాహరణ అని మండిపడ్డారు. ఈ ఘటనకు కారకులైన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు వనపర్తి పట్టణంలోని ఎంబి చర్చిలో వనపర్తి జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
ఐకమత్యం.
Respected media, our beloved pastors, brothers and sisters, good afternoon everybody. ఈరోజు వనపర్తి పట్టణంలో మేము పత్రికా సమావేశానికి ముఖ్య ఉద్దేశం చర్చెస్ మీద దాడులు, క్రిస్టియన్స్ మీద దాడులు అరికట్టాలని, పాస్టర్స్కి రక్షణ కల్పించాలని. ఏదైతే ఈ శివసేన కార్యకర్తలు దాడి ఎందుకు చేశారో వాళ్ళకి తెలియదు. దాడి చే దాడి జరిగిన పాస్టర్ గారికి కూడా తెలియదు నా మీద ఎందుకు దాడి చేశారు. ఆ పాస్టర్ గారిని పట్టుకొని మేము ఇక్కడ సువార్త ప్రకటిస్తున్నామని ఎందుకు చేస్తున్నారని అడిగినప్పుడు ఈ శివసేన కార్యకర్తలు మీరు యేసు ప్రభువుకు పుట్టారా అని అడగటం. ఈ భాష, ఈ పద్ధతిలో శివ శివసేన కార్యకర్తలు మార్చుకోవాలి. మరి అదే పందాలో మేము తిరిగి దాడి చేస్తే పరిస్థితి ఏంటని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈ రోజున అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. భారతదేశం అతిపెద్ద ప్ర ప్రజాస్వామ్య దేశం. ఈ లౌకిక ఈ దేశంలో మత స్వేచ్ఛ హక్కులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత ప్రాథమిక హక్కుల్లో రిలీజియస్ ఫ్రీడమ్ ఇవ్వడం జరిగింది. మా పాస్టర్స్ ఏం చెప్తున్నారండి? అబద్ధాలు ఆడొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగ పనులు చేయొద్దు. ఈ బైబిల్ని బోధిస్తుంటే వాళ్ళ మీద దాడి చేస్తున్నారంటే ఇంతకంటే సిగ్గుసేటు ఏదైనా ఉందా? భారత రాజ్యాంగానికి తూట్లు పడుతున్నారా లేదా? అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ పెట్టారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం. ఎక్కడుంది స్వేచ్ఛ క్రిస్టియన్స్కి? ఎక్కడుంది సమానత్వం? ఎక్కడుంది సౌభ్రతత్వం? Where is liberty?
నేను reverend S M Johnny, M B Olive Church Wanaparthy church పాస్టర్ని. అసోసియేషన్లో నేను అడ్వైజర్గా ఉన్నాను. సో భారతదేశము లౌకిక లౌకిక దేశము. భారతదేశము అంతా కూడా మత సామరస్యత కలిగి ఉండాలన్నటువంటి కాంక్ష కలిగిన వాళ్ళం మనమందరము. ఇట్లాంటి లౌకిక రాజ్యములో, లౌకిక దేశములో ప్రస్తుతము అంబేద్కర్ రాజ్యాంగం పనిచేస్తలేదు. సో రాజ్యాంగాన్ని అధిగమించి లేదా రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి ఈ మనుధర్మ లేదా మనుధర్మ శాస్త్రం ఏదైతే ఉందో దాన్ని పాటించాలని కొన్ని మత విద్వేష శక్తులు పనిచేస్తున్నాయి. అంటే వాళ్ళంతా కూడా మన వాళ్ళే, మనతో ఉండేవాళ్ళే అయినా కూడా సో పరమత ద్వేషం కలిగిన వాళ్ళై అందులో మైనారిటీ అయినటువంటి క్రిస్టియన్స్ తర్వాత ముస్లిమ్స్ మీద దాడి జరుగుతుంది. ముస్లిమ్స్ మీద అనేక సంవత్సరాల నుంచి దాడి జరిగినా ఈ మధ్యన క్రిస్టియన్స్ మీద ప్రత్యక్షంగా పరోక్షంగా దాడులు జరుగుతున్నాయి. క్రిస్టియన్స్ అంటే క్రైస్తవులు, క్రైస్తవులు అంటే ఈ దళితులే. దళిత క్రిస్టియన్స్ మీద దాడి జరుగుతుంది ప్రత్యేకంగా. ఆడు హయ్యర్ క్యాస్ట్ నుంచి కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్ మీద దాడి జరుగుతలేదు. ఇది ప్రత్యేకంగా పాత్రికేయులు గమనించండి. దళిత క్రైస్తవుల మీదే దాడి జరుగుతుంది. అప్పర్ క్యాస్ట్ నుంచి వచ్చిన పాస్టర్స్ మీద దాడి జరుగుతలేదు. Because is a full with security, full fledged అనమాట. సో ఒక అనిల్ బ్రదర్ మీద దాడి జరగదు, సతీష్ కుమార్ మీద దాడి జరగదు, ఇంకొకరి మీద ఇంకొకరి మీద దాడి జరగదు. ఒక చిన్న చిన్న గ్రామాలలో ఉన్నటువంటి ఆ కేవలం దళిత సంఘాలు అంటే క్రైస్తవులుగా మారి క్రైస్తవులుగా మారుతున్నారు అంటే చెడు అలవాట్ల నుంచి క్రైస్తవ్యం ఎప్పటికీ కూడా క్రైస్తవులైనటువంటి మేము శాంతి కాముకులం ఒకటి, ప్రేమిస్తాం, క్షమిస్తాం, ప్రేమించాలని బోధిస్తాం. యేసు ప్రభు మాకు చెప్పింది కూడా ఇదే. ప్రేమించి క్షమించి అందరి బాగు కోరుకునే మా పట్ల ఈరోజు ఆ ద్వేషాన్ని వెలగక్కుతున్నారు. ఎంత ద్వేషం అంటే ఈ దేశం ద్వేషము క్రైస్తవం పట్ల, క్రీస్తు పట్ల కాదు, దళితుల పట్ల ద్వేషం. దళితులు యేసు క్రీస్తు ప్రభుని నమ్ముకుంటున్నందుకు బతుకులు మారు మారుతున్నాయి. మాకు యేసుక్రీస్తు ప్రభు ద్వారా విద్య, వైద్యం, అవునా కదా, తదితర సదుపాయాలు మాకు దొరుకుతున్నాయి. ఈరోజు మేము కూడా కొంచెం బట్టలు కట్టుకుంటున్నాం, మంచిగా భోజనం చేస్తున్నాం, మేము కూడా ఆ చదువుకొని కొంచెం ఉద్యోగాలు స్థితిగతులు మెరుగుపరుస్తుంటే ఈ మనుధర్మ, ఈ కుల వివక్ష కలిగిన మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో, అందరు కాదు, మతోన్మాదులు, కుల వివక్ష కలిగిన మతోన్మాదులు ప్రత్యక్షంగా దళితుల మీద దాడి. అయితే ఇది మతం పేరట దళితుల మీద దాడి జరుగుతుంది. దళితుల పేరు మీద జరుగుతున్న దాడి మతం అనే ముసుగులో జరుగుతుంది.
సో దయచేసి గమనించండి. నేను రేవంత్ ఈ మీ పత్రికల ద్వారా రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం అంతటికి, పెద్దలందరికీ, పోలీస్ యంత్రాంగమునకు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేస్తున్నాను. సో ఇక్కడ దాడులు ఆపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇప్పటి వరకు క్రైస్తవులకు ఏం చేయలేదు, కానీ ఈ మధ్యనే ఈ లాస్ట్ ఇయర్ జరిగిన క్రిస్మస్లో రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రులు పెద్ద స్పీచ్ ఇచ్చినారు. మేము క్రైస్తవులకు అండగా ఉంటాం, క్రైస్తవులకు మేలు చేస్తాం, ఈ పథకాలు ఇస్తాం, ఆ పథకాలు ఇస్తామని. కానీ అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఏ పథకాలు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ సువార్త ప్రకటించుకున్నటకు కొంచెం స్వేచ్ఛనివ్వండి. క్రైస్తవులుగా మేము స్వేచ్ఛగా బ్రతకటానికి, మేము క్రైస్తవులమని చెప్పుకొని బ్రతకటానికి మాకు వీలు కలుగజేయండి. మా మీద జరుగుతున్న దాడులను అరికట్టండి. మా మీద దాడి చేసినారు. ఇరవై ఒకటవ తేదీకి సాక్షాత్తు నా మీద దాడి జరిగింది. రెండు వేల ఇరవై ఐదు పన్నెండు ఇరవై ఒకటవ తేదీ నా మీద దాడి జరిగింది. మా కారు అద్దాలు ధ్వంసం చేసినారు. మా చైర్మన్ మీద, సంఘం మీద దాడి జరిగింది. అంటే దాడి అనేది యావత్ భారతదేశం అంతా జరుగుతుంది, ఒక వనపర్తిలో కాదు. It's not Wanaparthy matter. Telangana రాష్ట్రం మొత్తం పలు చోట్ల ఈ దాడులు చోటు చేసుకున్నాయి. రీసెంట్గా ఇదిగో ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్లో చాలా చోట్ల జరిగిన వనపర్తి జిల్లా ఈ గణపూర్ మండలం సల్కాల పుర్లోన ఒక పాస్టర్ గారి మీద బహు భయంకరమైన దాడి జరిగింది. పాస్టర్ను కొట్టినారు, పాస్టర్ గారిని కొట్టినారు, బైక్ను ధ్వంసం చేసినారు. ఆ ఇంట్లోనికి వెళ్ళి చొరబడి నానా బీభత్సం భయా భయానకమైన కార్యాలు చేసినారు. అయ్యా వీళ్ళకి ఎవరు స్వేచ్ఛనిచ్చింది? మేము సువార్త ప్రకటించాలంటే స్వేచ్ఛ అంటాడు, నీకు పర్మిషన్ ఉంది అంటాడు, చర్చి కడదామంటే పర్మిషన్ అంటాడు, వాడు అన్నిటికీ మమ్మల్ని పర్మిషన్ అడుగుతున్నారు. మరి మిగతా వాళ్ళకి ఏం పర్మిషన్లు? ఊరిలో అడక తినేవాడు మైక్ పెట్టుకుని తిరిగితే వానికి పర్మిషన్ ఉండదు, పిన్నిస్లు అమ్ముకునే వానికి పర్మిషన్ ఉండదు, ఉల్లిగడ్డలు అమ్ముకునేవాడు కూడా మైక్ పెట్టుకుంటే వానికి పర్మిషన్ ఉండదు. కానీ మమ్మల్ని మాత్రమే పర్మిషన్ ఉందని ప్రతి చోట అణచివేతకు గురి చేస్తున్నారు, వివక్ష కనపరుస్తున్నారు. భారత రాజ్యాంగం భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ మా చుట్టుముట్టు ఎక్కడ కనిపిస్తలేదు. కేవలం మతోన్మాదము చెలరేగి పని చేస్తుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు డిసెంబర్ నెలలో క్రిస్మస్ ఫీస్ట్లో మీరిచ్చిన స్పీచ్కి మీరు కట్టుబడి ఉన్నట్లయితే ఈ నా మాటలు మీరు ఆ తీసుకొని మీరు క్రైస్తవుల పట్ల న్యాయం చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేకంగా డేవిడ్ గారి విషయంలో ఆలోచన చేయండి. తర్వాత ఈ పోలీస్ యంత్రాంగం కూడా పని చేస్తున్నట్లు కనిపించినా ఏం పని జరగతలేదు. ఈవెన్ డిఎస్పి లెవెల్లో కూడా ఎవరు పని చేస్తలేరు. ఎస్ఐ హరిప్రసాద్ గారిని మేము కలిసినప్పుడు మా కేసు అయితే తీసుకున్నాడు కానీ రెస్పాండ్ లేదు.
ఇక్కడ మా మీద దాడి చేసిన వాడిని అరెస్ట్ చేయలేదు, ఆ డేవిడ్ మీద అరెస్ట్ చేసిన వాడిని అరెస్ట్ చేయలేదు. ఎవడు అరెస్ట్ కాదు, స్వేచ్ఛగా తిరుగుతున్నారు. They are not abscond, వాళ్ళు తప్పించుకొని తిరుగుతలేరు. They are in the midst of the people in society. Even they are coming police station and going out, but ఎవడు పట్టించుకుంటలేడు. Because క్రైస్తవుల మీద అందరికీ అన్ని ఆ శాఖలకు ఇదిగో పట్టింపు లేదు, వివక్ష కనపరుస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించి మా అభ్యర్థనను మీరు అంగీకరించి మన్నించి క్రైస్తవులు కూడా భారతీయులేనని మీరు అనుకుంటే మా పట్ల రాజ్యాంగం మాకు కల్పించిన హక్కులు మేము పొందుకొని స్వేచ్ఛగా బ్రతుకుటకు మాకు వీలు కలగజేయాలా. మేము మారిన వారం మనుషులం, మేము దళితులం, దళిత క్రైస్తవులం. ఒకవేళ మేము దళితులుగా ఉంటే ఆడా మాకు మేలు జరగలేదు, ఈటికి వస్తే ఈడ కూడా మేలు జరగనీయ.
నా పేరు రెవరెండ్ కేటీ బెంజమిన్, వనపర్తి జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ప్రస్తుతం వనపర్తి ప్రాంతంలో జరుగుతున్నటువంటి మతోన్మాదులు జరుగుతున్నటువంటి ఈ యొక్క దాడిని మొట్టమొదటిగా ఖండిస్తూ ఉంటున్నాము. తర్వాత సల్కారపూర్ ఆ ప్రాంతంలో, తర్వాత వనపర్తి ప్రాంతంలో, తర్వాత మిరాష్పల్లి ప్రాంతంలో, తర్వాత మాచ్పల్లి ప్రాంతంలో, ఇంకా కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ చిత్రమతి సంఘటనలు జరుగుతూ ఉంటున్నాయి. ప్రభుత్వం వారు మేము అప్లికేషన్ ఇస్తూ ఉంటున్నాము, పోయి మాట్లాడుతున్నాము, స్పందన లేదు. కాబట్టి దయచేసి దీంతోనన్నా ఇప్పటికైనా ఇంకా స్పందించి యాక్షన్ తీసుకుంటే మంచిదని మనవి చేస్తుంటున్నాం. లేకపోతే ఆయా ప్రాంతాల నుంచి ఇంకా పాస్టర్స్ సేవకులు అనుకోండి, విశ్వాసులు అనుకోండి, చాలా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉంటా ఉన్నాం. కాబట్టి గవర్నమెంట్ మాట్లాడుతుంది కానీ స్పందిస్తలేదు. ఆస్తులు నష్టమవుతూ ఉంటున్నాయి, చర్చెస్ కూలగొడతా ఉంటున్నారు, తర్వాత వెహికల్స్ పాడవుతుంటున్నాయి. జిల్లాల్లో జిల్లాల్లోనే కాదు తెలంగాణలో కూడా చాలా భయభ్రాంతులు చేస్తూ ఉంటున్నారు. ఆ విధంగా జరగకుండా యాక్షన్ తీసుకుంటే మంచిదని పాస్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా నేను ఖండిస్తూ గవర్నమెంట్ వారిని యాక్షన్ తీసుకోవాలని మనవి చేస్తుంటున్నాను.
మిత్రులారా, అందరికీ ప్రైజ్ లార్డ్, జై భీమ్. ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చిన పాస్టర్లు, సంఘ పెద్దలు, మిగతా పత్రికా విలేకరులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం, స్వాగతం తెలియజేస్తూ, ఈ భారతదేశంలోని క్రైస్తవులపైన దాడి ఇది కొత్త కాదు, ఆదా చాలా కాలం నుంచే జరుపుకుంటూ వస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసిండు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు సబ్బండ మతాలు సమానంగా ఉండాలని చెప్పేసి ఈ రాజ్యాంగంలో పొందుపరిచారు. గతంలో మణిపూర్లో జరిగిన సంఘటన కానీ, వనపర్తి జిల్లాలో చిన్నబాయి మండలంలో కూడా పాస్టర్లను అందరినీ ఒక దగ్గర చేర్చి బైబిల్ని చించేసి దాడి చేసి కుంకుమను బొట్లు ఈ రకంగా చేశారు. హిందువులు చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, కానీ కొంతమంది మాత్రమే ఆ దుశ్చర్య పాల్పడుతున్నారు. అట్లాంటి మతోన్మాదులను వాళ్ళ చర్యలను ఖండిస్తున్నాం. హిందువులు చాలామంది మంచి వాళ్ళు అన్ని పార్టీలో ఉన్నారు, కానీ దుర్మార్గులు, మతోన్మాదులు కొంతమంది ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలి.